అధికారం కోసం ప్రజలకు అబద్ధాలు చెబుతూ మోసాలు చేస్తూ వెన్నుపోట్లు పొడిచే వీరి రాజకీయం ఎలా ఉందో నాలుగు మాటల్లో మీ అందరికీ కూడా చెబుతాను ఈ దుస్తు చతుస్తయానికి సంబంధించిన ఈ గ్యాంగ్లో ఈ ముఠాలో ముందుగా ఇదే భీమవరం ప్రజలు తిరస్కరించిన దత్తపుత్రుడితో మొదలెడతాను వీరు చేసిన రాజకీయాలు ఎలా ఉన్నాయి అనే విషయం మీద ఈ దత్తపుత్రుడు పక్క రాష్ట్రంలో ఈనది శాశ్వత నివాసం అడ్రస్ ఎక్కడా అంటే మన రాష్ట్రంలో ఉండదు పక్క రాష్ట్రంలో ఉంటాడు నాన్ లోకల్ ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా పక్క రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటూ పక్కవాడు సీఎం కావాలని ఏకంగా పార్టీ పెట్టిన వాడు బహుశా దేశ చరిత్రలో ఎవడు ఉండడు ఈయన తప్ప ఈ మనిషి బాబు ముఖ్యమంత్రి అయితే చాలు అవే నాకు వందల కోట్లు అని బాబు కోసమే తన జీవితం అని అందుకు అంగీకరించని వారిని తన పార్టీలో కూడా ఉండకూడదు అని ఈ విషయంలో వేరే అభిప్రాయం కూడా ఉండదు అని తన పార్టీ నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చు కావాలంటే అని చెప్పి కూడా తన సభల్లో ఉపన్యాసాన్ని ఇచ్చేవాడిని బహుశా ఎవరిని మనం చూసుంటాం ఒక్క ఈయన తప్ప ఈ దత్తపుత్రుడికి ఆ బాబు పొత్తులో ఎన్ని సీట్లు ఇచ్చినా ఓకే ఏ సీటు ఇవ్వకపోయినా ఓకే చిత్తం ప్రభు అనే త్యాగాల త్యాగరాజుని మాత్రం ఇప్పుడే ఈ దత్తపుత్రుల్లో మాత్రమే చూస్తాం ఎవరైనా ప్రజల కోసం త్యాగాలు చేసేవాడిని చూశాం కానీ ఏకంగా ప్యాకేజీల కోసం త్యాగం చేసే వారిని మాత్రం బహుశా ఎప్పుడు చూసింటాం ప్యాకేజీల కోసం తన వారిని త్యాగాలు చేసే ఈ త్యాగ ఈ త్యాగాల త్యాగరాజును మాత్రమే చూసింటాం